నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ అండి, మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి లో బడ్జెట్లో ఉన్నటువంటి ఒక ఇండిపెండెంట్ G+2 హౌస్ని మేము ముందుకు తీసుకొచ్చాం. లో బడ్జెట్లో 26 లక్షల రూపాయల్లో 29 గజాల్లో కట్టినటువంటి G+2 హౌస్ని మేము ముందుకు తీసుకొచ్చాం. మంచి ప్రైమ్ ఏరియాలో ఉన్నటువంటి ఈ హౌస్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. చివరిదాకా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది చాలా విచిత్రం అండి. 29 గజాల్లో కట్టినటువంటి ఈ G+2 ఇల్లు చాలా అందంగా నీట్గా అన్ని సౌకర్యాలతోటి మనకి 15,000 రూపాయల రెంట్లు వచ్చేటట్టుగా ఉన్నటువంటి ఈ యొక్క హౌసు చాలా లో బడ్జెట్లో తక్కువ సైట్లో ఎక్కువ యూటిలైజ్ చేసుకున్నటువంటి ఈ సైట్ని తప్పనిసరిగా విజిట్ చేయండి. ఇది 29 గజాల్లో కట్టినటువంటి G+2 house అండి. ఇది విజయవాడ రామవరప్పాడులో ఉన్నటువంటి మనకి ఏలూరు రోడ్డుకి అతి దగ్గరగా ఉన్నటువంటి ఈ యొక్క హౌసు మనకి లో బడ్జెట్లో హౌస్ అండి. 26 లక్షల రూపాయలు ఫైనల్. ఇక్కడ NH5 inner ring NH5 మన హైవేకి ఉన్నటువంటి ఏలూరు రోడ్డు దగ్గర నియర్గా ఉంటుందండి. మనకి ఈ ఏరియాలో మనకి రామవరప్పాడు రింగు, అలాగే రామవరప్పాడు రైల్వే స్టేషను, మరియు ఆటో నగరు, అలాగే మనకి కానూరు వెళ్ళేటువంటి దారి, ఇవన్నీ కూడా దగ్గరలో ఉంటాయండి. ఇక్కడ మనకి మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చి, అలాగే ఫాల్ సీలింగ్ ఇచ్చి, అటాచ్డ్ బాత్రూమ్తో మంచి నీట్గా అందంగా ఏ పోర్షన్కి ఆ పోర్షన్ కట్టినటువంటి hall, single bedroom, attached bathroom, కిచెన్లో కూడా మంచి సెల్ఫ్లు ఉన్నాయి. ఈ యొక్క హౌస్ తప్పనిసరిగా విజిట్ చేయండి, చాలా బాగా కట్టారు. అలాగే టేక్ వుడ్ తోటి మనకి దర్వాజాలు, డోర్లు కూడా పెట్టారు. ఈ యొక్క హౌస్ మనకి G+2 అండి. 15,000 రూపాయలు రెంట్లు వస్తున్నాయి. స్టూడెంట్స్కి, బ్యాచిలర్స్కి, అలాగే చిన్న లో బడ్జెట్లో ఉండాలనుకునే వాళ్ళకి ఇది చాలా బాగుండేటువంటి హౌస్ అండి. కేవలం 26 లక్షల రూపాయలకే G+2 house అండి. 29 గజాల్లో ఏలూరు రోడ్డుకి నియర్గా ఉంటుంది. తప్పనిసరిగా విజిట్ చేయండి.